పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. పరిశుద్ధాత్మయే లేనిది వేదాగమ పఠన పఠనముగాదది, వేదాగమ పఠన పఠనముగాదది. అంటే తెలుసా? పరిశుద్ధాత్మ లేకుండా బైబిల్ చదివితే అర్థం కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందకుండా, ఆత్మ సహాయం లేకుండా, ఆత్మ నడిపింపు లేకుండా, ఆత్మ నీ కళ్ళు తెరవకుండా, ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు దేవుడు నీ కళ్ళు వెలిగించకుండా వాక్యము నీకు అర్థం కాదు. అది ఎలా ఉంటదంటే, నెరచీకటింట సరకులు వెదకు రీతి పల్మరు వెదకి నా నీర దకమైపోవును వేగ పరిశుద్ధాత్మను కోరుము. దేవునికి మహిమ. బేతాళ జాన్ గారా ఈ పాట రాసింది? ఆయనే స్పష్టంగా చెప్పాడు అక్కడ. నెరచీకటింట సరుకులు వెతికితే కనపడవు. అక్కడే మంచినీళ్ల కుండ ఉంటది, అక్కడే గ్లాస్ ఉంటది, అక్కడే అన్నీ ఉంటాయి. కానీ సడన్ గా కరెంటు పోయింది, అంతా చీకటి, ఏం కనపడిద్ది? సరుకులు అక్కడ ఉన్నాయా లేవా? అక్కడే ఉన్నాయా లేవా? మంచినీళ్ళ గ్లాస్ ఎక్కడుంది అంటాడు చీకటి గదిలో. అక్కడే ఉంది చూడు అంటదామె. ఎక్కడా కనపడి సావట్లు అంటే నాకు మాత్రం కనపడిద్దా అంటది. చీకట్లో నీకు కనపడదు, నాకు కనపడదు. టప్మని లైట్ వచ్చింది. ఇంకప్పుడు ఆ ప్రశ్న ఉందా ఎక్కడుంది అని? మంచినీళ్ళ కుండ ఎక్కడుందో తెలుసు, గ్లాస్ ఎక్కడుందో తెలుసు, మూత ఎక్కడుందో తెలుసు. చీకటింట సరుకులు వెతికినట్టు లేఖనములో రహస్యాలను అక్కడక్కడే అక్కడక్కడే ఉంటాయి, కానీ నీకు అర్థం కావు. పరిశుద్ధాత్మను పొందినప్పుడు, ఆత్మ సహాయం చేసినప్పుడు, లేఖనం ధ్యానిస్తున్నప్పుడు అనేకమైన రహస్యాలు బయలుపడతాయి. వాటిని ప్రత్యక్షతలు అంటారు. అందుకు పరిశుద్ధాత్మను పొందుకోవాలని చెప్పేది. పరిశుద్ధాత్మనే ద్వేషించేవాడు ఆత్మనేం పొందుకుంటాడు? ఆత్మను పొందుకున్నవాడు వాక్యం వివరించి నేను పండితున్నాన్ని పట్టా తెచ్చుకొని చూపిస్తే దుర్బోధే పుట్టింది, కానీ సత్యం ఏడ నుంచి వచ్చింది? అందుకే ఇప్పుడు ఈ దుర్బోధ సరుకు అంతా తయారైందన్నమాట. ఎందుకు? వాళ్ళ పునాది నుంచే పరిశుద్ధాత్మను ద్వేషిస్తూ పెరిగారు, పరిశుద్ధాత్మను వ్యతిరేకిస్తూ పెరిగారు. మళ్ళీ పేరుకు పరిశుద్ధాత్మను వాడతారు.
విచిత్రమైన జీవితం మరి కొంతమందిది. ఏం చేద్దాం, వాడు పొందలేడు, వాడి నోట సత్యం ఉండదు. ఇదండి టోటల్గా సంగతే. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందాలి. బాప్తిస్మం పొందినప్పుడు ఆత్మ మనలోనికి ప్రవేశించాడు. తర్వాత మనలోకి జీవం వచ్చింది. ఆ జీవం శక్తివంతమై కొనసాగాలంటే దేవుని ఆత్మ అభిషేకం మన మీదికి రావాలి. దాని కొరకు మనం తండ్రిని తప్పక అడగాలి. ఆ అభిషేకం పొందడానికి మనం తండ్రిని అడగాలి. అలాగే దైవజనులు చేతులుంచుట ద్వారా వస్తుంది. మూడవది, దేవునిలో ఆనందించుట ద్వారా. ఆనందిస్తారా ఏడుస్తారా? ఎన్ని వచనాలు చూపించానో, ఎన్ని సంగతులు చెప్పానో దీని మీద, అవన్నీ దృష్టిలో పెట్టుకొని అయిపోయిందిలే. సంతోషంగా స్తోత్రం చెప్పండి.